Welcome to tarot divine messages. Dear viewers, మీ విషయంలో ఒక పర్సన్ మిమ్మల్ని చీట్ చేయాలని చూస్తున్నారంట. వాళ్ళు మీకు తెలుసా? ఎవరు వాళ్ళు? ఎందుకు అలా చేస్తున్నారు? ఈ విషయంలో ఏంజల్ మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటో ఈ వీడియో ద్వారా చూద్దాం, ఓకేనా? వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తుంటే ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ నేమ్లో స్టార్టింగ్ లెటర్ అనేది కామెంట్ చేయండి. ఎనర్జీస్ని క్లెయిమ్ చేసుకోండి. ఎస్, అవునండి, ఒక పర్సన్ చూస్తున్నారు, బట్ వాళ్ళ పరిస్థితే వాళ్ళకి అర్థం అవ్వట్లేదు. మీ సెలబ్రేషన్ చూసి వాళ్ళు ఓర్వలేకపోతున్నారండి. మీరు సెటిల్ అయిపోతారని చేసుకుంటున్న పనుల్లో, మీరు చేస్తున్న జాబ్, మీకు ఏదైతే ఇన్కమ్ సోర్స్ వస్తుందో, ప్రజెంట్ మీరు ఏదైతే ఫుడ్ తింటున్నారో దాన్ని చూసి ఓర్వలేకపోతున్నారంట. అందుకని చెప్పి అవకాశం కోసం చూస్తున్నారు వాళ్ళు మీ లైఫ్లో. ఫోర్ ఆఫ్ వాండ్స్. చాలామంది ఫ్యూచర్లోనూ, నియర్ ఫ్యూచర్లోనూ ఇల్లు కూడా కట్టుకుంటారండి. ఆల్రెడీ చాలామంది ఇప్పుడు ఆల్రెడీ న్యూ సెలబ్రేషన్లోనే ఉన్నారు, న్యూ హౌస్ విషయంలోనూ, న్యూ జాబ్ విషయంలోనూ. సో మనీ ఇచ్చే వాళ్ళకి బ్యాక్ స్టాంప్ వేయాలని చూస్తున్నారంట, కానీ కుదరట్లేదు మీ విషయంలో. పెండింగ్స్ పెడదామని చూస్తున్నారంట ఎక్కడో. అండ్ మీరు అనుకుంటుంది కరెక్ట్ అండి, వాళ్ళు మీకు బ్యాక్ స్టాంప్ వేయాలని చూస్తున్నారు, ఓకేనా? ఎవరు వాళ్ళు మన కలెక్టివ్కి తెలుసా? ఏంజల్, మన కలెక్టివ్కి తెలుసా? ఎస్, వాళ్ళు డార్క్ ఎనర్జీస్ చేసి రివర్స్ అయ్యారంటండి. వాళ్ళకి రివర్స్ అయిందంట, అవకాశం లేదు ఇంక వాళ్ళకి. ఎస్, వాళ్ళు మీకు తెలుసండి. చాలా వరకు హౌస్ పాస్ట్ మారుతూ ఉంటుంటే వాళ్ళు అయి ఉండొచ్చు టాక్సిక్తో. మీ నైబర్స్ అండి, పక్కాగా neighbours ఎనర్జీ చూపిస్తుంది. And king of cups already మీ పాస్ట్లో ఒక ఆఫర్ కోసం మీ దగ్గరకు వచ్చిన వాళ్ళు, మీరు రిజెక్ట్ చేసిన వాళ్ళు, ఓకేనా? చాలామంది విషయంలో రిజెక్ట్ చేసిన వాళ్ళండి. వాళ్ళకి మీ లైఫ్లో న్యూ బిగినింగ్ లేదు, మీరు సెటిల్ అయిపోతారు. ఇంకా కొంచెం ఇంకా డెవలప్ అయితే ఇంకా పర్మనెంట్గా ఇంకేం చేయలేము అని అర్థమైపోయి మీ పనిని వాళ్ళు అడ్డం తిరిగేలా చేయాలని చూస్తున్నారంట. బట్ వాళ్ళు ఆపేద్దామని చూస్తున్నారంట మీ పనిని, మీకు జరుగుతున్న మంచిని లేదా మీరు చేస్తున్న పనిని ఆపేద్దామని చూస్తున్నందుకు, ఎవరైతే డివైన్ ఉన్నారో మీ సెలబ్రేషన్ తలకిందులు చేస్తున్నందుకు జడ్జిమెంట్ ఇచ్చారండి. పక్కాగా వాళ్ళు తీసిన గోతుల్లో వాళ్ళే పడతారు. అండ్ వాళ్ళు ఇంకా మీ విషయంలో ఏ విధంగా చీట్ చేయాలని చూస్తున్నారు అనేది మనం డీటెయిల్డ్గా చూద్దాం, ఓకేనా? ఏ విధంగా చూస్తున్నారు ఏంజిల్?
మాట్లాడుతున్నారమ్మా.
చెప్పండి ఏంజిల్. ఎస్, మీకంటూ ఒక మంచి నేమ్ ఉండడం వల్ల సొసైటీలో వాళ్ళు ఏంటంటే వాళ్ళకి మీ లైఫ్లోకి వచ్చే అవకాశం లేదు. సో అందుకని చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారంట. కటింగ్ చేసేయాలి అని, కట్ ఆఫ్ చేసేయాలి మిమ్మల్ని అని. అండ్ మీ కాళ్ళకి మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అంటండి. ఆల్రెడీ ఆ పర్సన్ ఎవరో మీకు ఈ పాటికి క్లారిటీ వచ్చేసింది అని చెప్తున్నారు ఏంజిల్స్. అండ్ మీరు అనుకుంటుంది పక్కాగా కరెక్ట్ అంటున్నారు.
మీ స్టెబిలిటీని వాళ్ళు రివర్స్ చేయాలని, మీరు ఉంటున్న ఇల్లుని లేకుండా చేయాలని చెప్పి డబ్బులు ఇచ్చి ఇదంతా చేస్తున్నారంట. బట్ అయినా మిస్సింగ్, వాళ్ళు ఏ రకంగా కూడా మిమ్మల్ని ఏమీ చేయలేరు. ఇది ఈ వీడియో ఒక సైన్ అండి మీకు. ఓకేనా? పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. వాళ్ళు స్నీకీ అండి, అంటే పాములాగా మీరు వాళ్ళతో ఎంత మాట్లాడినా కూడా వాళ్ళు ఇంకా అలాగే ఉంటారనమాట. అంటే విషయం చెబుతూ ఉంటున్నారు, మిమ్మల్ని ఏడిపించాలి, మిమ్మల్ని డిప్రెషన్ అయిపోయి శోకంగా ఉండేలా ఉంచాలి, నవ్వుతూ ఉండకూడదు మీరు అని ఒక జెలస్తో ఉన్నారు వాళ్ళు. మీకు ప్రజెంట్ చేస్తున్న జాబ్ లేదా మీకు మీ ఇంట్లో జాబ్ చేస్తున్న వాళ్ళు జాబ్ పోయేలా చేయాలి. అండ్ మీరు చాలా ఇంకా అలా డిప్రెషన్లోనే ఉండిపోయి అలా అయిపోవాలి ఇంకా మీ పని అనేసి మీకు ఒక రెడ్ జెండా ఎగరేసేయాలి. మీరు ఏదైతే జెండా ఎగరేస్తారో మీ లైఫ్ అది కాకుండా రెడ్ జెండా ఎగరేసేయాలి అని మిమ్మల్ని చీట్ చేయాలని చూస్తున్నారంట తిరిగి మళ్ళీ పాత వాళ్ళు, ఎక్స్ వాళ్ళు చాలా వరకు. అండ్ కొంతమంది అయితే హౌస్ ఓనర్స్ అండ్ కొంతమంది నైబర్స్, పక్కాగా నైబర్స్, హౌస్ ఓనర్స్ ఉన్నారండి. అలాగే పాస్ట్ పర్సన్ కూడా ఉన్నారండి. ఇంకా చెప్పండి ఏంజల్. రీకన్సలేషన్ అవుదామని చూస్తున్నారంట, కన్ఫర్మేషన్ అండి పాస్ట్ ఎక్స్ పర్సన్ మెయిన్గా. అండ్ వాళ్ళు ఏంటంటే చాలా ఇమ్మెచ్యూర్డ్ గేమ్స్ ప్లే చేస్తూ ఉంటారనమాట. చాలా డ్రామాలు చేశారు మీ లైఫ్లో ఇంతకు ముందు. అండ్ డబ్బులు కకృతిపడి చేశారంట. అండ్ కొంతమంది ఏంటంటే వాళ్ళ విషయంలో గ్రాండ్ పేరెంట్స్ కూడా డబ్బుల కోసం కకృతిపడి తలకిందులు అయిపోయారండి. రెడ్ హ్యాండెడ్గా అందరి ముందు దొరికిపోయారు. అండ్ లీగల్ ప్రొసీడింగ్స్ కూడా వెళ్తున్నారండి. చాలామంది జైలు పాలైపోయారు. పాస్ట్ పర్సన్స్ మీ లైఫ్లో ఇది మిమ్మల్ని చీట్ చేసినందుకు వాళ్ళ కర్మ అనేది వాళ్ళకి అలా హిట్ అయిందనమాట. గ్రూప్ మీటింగ్స్ పెట్టుకుంటున్నారండి మీ ఫ్రెండ్స్ వాళ్ళు, ఓకేనా, లీగల్ విషయాల గురించి అండ్ మిమ్మల్ని తలకిందులు చేయాలని చెప్పి. బట్ వాళ్ళందరూ కూడా ఒకే వేలో వెళ్తున్నారు. సో అందరూ ఇరుక్కున్నారు ఇందులో. ఎస్, ఈ కార్డ్స్ ఇలాగే ఉంటాయంట. అందరూ ఇరుక్కున్నారు, వాళ్ళు అలాగే ఉంటారంట. చాలామంది విషయంలో toxic father, toxic mother, spouse, partner అండి. మీ పార్ట్నర్ అయి ఉండొచ్చు, ఎక్స్ పార్ట్నర్, డైవర్స్లో ఉన్న వాళ్ళు, లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళు క్లియర్గానండి. వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. వాళ్ళు మీ వెనకాల చాలా డ్రామాస్ చేస్తున్నారు. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు వేరే దాంట్లో ఇరుక్కున్నారు. ఈ పాటికి క్లీనింగ్ చేసేవాళ్ళు, క్లీన్ వాటర్, గోల్డ్ కోసం కక్కుర్తిపడి అండి ఇదంతా, బంగారం కోసం, మనీ కోసం, స్టెబిలిటీ వచ్చేస్తుందని చెప్పి ఇదంతా చేస్తున్నారు. బట్ డివైన్ టైమింగ్లో ఏదైతే మీ లైఫ్లో వాళ్ళు ఆపడానికి చూస్తున్నారో దానికి రెండింతలు, దానికి ఇంకా ఇంకా మంచిది మీ లైఫ్లోకి వస్తుందండి. చాలామందికి ట్విన్ ఫ్లేమ్, వాళ్ళ లైఫ్ పార్ట్నర్, వాళ్ళ సోల్మేట్ అనేది మీట్ అవుతారు. ఇప్పటికి ఇంకా మీట్ అవ్వకపోయి ఉంటే అండ్ మీట్ అయ్యి ఉంటే ఖచ్చితంగా వాళ్ళతో మ్యారేజ్ అనేది జరుగుతుందండి. ఓకేనా. సీరియల్ కిల్లర్ ఏంటి అంటే పాస్ట్లో పర్సన్స్ అండ్ మీరంటే పడని వాళ్ళు అండ్ ఒక ఏంటంటే స్టాంగ్లర్ మీ లైఫ్లో మిమ్మల్ని డిప్రెషన్లో ఉంచేయాలని ట్రై చేస్తున్నారు, హ్యాంగ్ అయ్యేలా చేయాలని. సో ఆ విషయంలో మీకు జస్టిస్ జరిగింది. ఆ పర్సన్ని జైలుకి వెళ్తున్నాడు. మీ ఎక్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు జైలుకి వెళ్తున్నారండి. అండ్ టాక్సిక్ ఎక్స్ లేదా నైబర్స్ అండి ఖచ్చితంగా జైలుకి వెళ్తున్నారు. ఎందుకు వెళ్ళారు ఆల్రెడీ. అండ్ ఇప్పుడు నడుస్తుంది చాలా మందికి, లేదా రీసెంట్గా ఈ వీడియో తర్వాత 1 డే 2 డేస్లో కూడా వెళ్తూ ఉండొచ్చు. ఓకేనా? మీ లైఫ్లో న్యూ లవ్ అనేది ఉందండి. And back on the market. So పాత చెత్త అంతా పక్కన వదిలేసి అదంతా కట్ చేసేసి క్లియర్ చేసేసుకొని మీరు ఓపెన్ మైండెడ్గా ఉండండి. ఓకేనా? ఈ లైఫ్ ఎవరి కోసం సాక్రిఫైస్ చేయడానికి కాదు, టాక్సిక్ ఎనర్జీలో ఉండిపోయి మీకు మీరు టైం వేస్ట్ చేయడానికి అంతకన్నా కాదు. మీ లైఫ్లో మీకంటూ ఒక స్టేబుల్ జాబ్ అనేది ఖచ్చితంగా వస్తుందంట. ఓకేనా? డెప్ట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి, లోన్స్ అన్నీ క్లియర్ చేసేస్తారు. అసలు కంగారు పడద్దు అండ్ దాని గురించి అసలు బాధపడద్దు. ఓకేనా? మీ విషయంలో కొంతమంది చూడలేక మీ పార్ట్నర్ని సపరేట్ చేయాలని ఆలోచిస్తున్నారంట. లేదా ఇంకొక పార్ట్నర్తో ఉండడానికి మీ పార్ట్నర్ని లేదా మీ మదర్ ఫిగర్ని ఎవరినైనా ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారంట, ప్లాన్ చేస్తున్నారంట. ఈ విషయంలో ఏంటంటే ఒక ఫీమేల్ పని తలకిందులు అయిపోయిందండి. వాళ్ళ మార్క్స్ ఏంటి, వాళ్ళు ఎలాంటి వాళ్ళో తెలిసిపోయింది. సో వాళ్ళ పప్పీస్ అని చెప్పి వాళ్ళు అంటే మనీ తీసుకొని ఇలా చేస్తారని చెప్పి వాళ్ళకి అర్థమైపోయింది అనమాట. చుట్టూ ఉన్న వాళ్ళకి కూడా అర్థమైపోయింది. సో తనకు ట్రూ కలర్స్ అనేది తెలిసిపోయాయి. వాళ్ళందరూ కూడా సోషల్ మీడియాలో మిమ్మల్ని హ్యాంగ్ ఆన్ చేస్తున్నారండి. చాలామంది కావాలని పిచ్చి పిచ్చి షేరింగ్స్ చేయడం, కావాలని లైక్స్ కొట్టి నాన్ సెన్స్ అంతా మీ దగ్గరకు వచ్చేలా చేయడం అండ్ డిప్రెషన్ మెసేజెస్ ఇలాంటివన్నీ వచ్చేలా చేయడం వాళ్ళే చేస్తున్నారంట. సో ఇండైరెక్ట్గా మీ పనిని డైవర్ట్ చేసినట్టు ఉంటుంది. అది ఆలోచించుకొని మీరు థింక్ చేసుకొని బాధ అయిపోతారు అని చెప్పేసి అలాంటివన్నీ చేస్తున్నారు. 99% వాట్సాప్లో ఎవరైతే శోకం స్టేటస్లు పెడుతున్నారో వాళ్ళు నిజంగా శోకంలో లేరు, పిచ్చ హ్యాపీలో ఉన్నారు. అండ్ దాన్ని కవరప్ చేసుకోవడానికి సింపతి కోసమే అలాంటి స్టేటస్లు పెడతారు. బాధగా ఉన్న వాళ్ళు ఎవరికి కూడా బాధపడుతున్నామని ఇంకొకరికి వెళ్ళి చెప్పుకున్నంత ఓపిక ఉండదు. సో ఇది ఒకటి చూసుకోండి. ఇంపర్స్మెంట్ ఆల్రెడీ జైలుకి వెళ్తున్నారు. ఇందాక ఒకసారి కన్ఫర్మ్ అయింది, డబుల్ కన్ఫర్మేషన్. పక్కాగా మీ విషయంలో మిమ్మల్ని చీట్ చేసిన వాళ్ళు ఇప్పుడు కర్మ అనుభవిస్తున్నారండి. కంగ్రాచులేషన్స్, వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవిస్తున్నారు. ఇలా డార్క్ ఎనర్జీస్తో వర్క్ చేస్తారండి. చాలా మందిని చాలా విధాలుగా బాధ పెట్టారు. సో ఆ టైం అనేది అయిపోయింది. మీ విషయంలో వచ్చేసరికి ఇంకా వాళ్ళ కర్మ అయిపోయింది అనమాట. ఇప్పుడు దాకా నడిచినాయి కానీ వాళ్ళ కథలు ఇప్పుడు నడవు ఇంకా. సో వాళ్ళ టైం అయిపోయింది, లెసన్స్ లెర్న్ చేసేసారు. ఇప్పుడు ఇంకా వాళ్ళు ఏడ్చినా మొత్తుకున్నా ఇంకా జైలుకి వెళ్ళాల్సిందే. ఇందులో వేరేది ఏం లేదండి ఇంకా. ఓకేనా? కన్ఫర్మేషన్ అండి. డబల్ లైఫ్, వాళ్ళ లైఫ్ అంతా వాళ్ళ డబల్ లైఫ్ అంతా తెలిసిపోయిందండి. ఓకేనా? పాజిటివ్ ఎనర్జీస్ని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా పబ్లిక్లో తిరుగుతున్న వాళ్ళు, లేదంటే హెడేక్ ఎక్కువగా ఉందనో, లేదా మీరు రెగ్యులర్గా కస్టమర్స్తో మాట్లాడే వాళ్ళు అయితే హ్యాండ్కి కానీ లెగ్కి కానీ బ్లాక్ థ్రెడ్ లాంటివి కట్టుకోండి. అండ్ నేను రెగ్యులర్గా కట్టుకుంటూ ఉంటాను. ఓకేనా? దానివల్ల ఏంటంటే మన మీద ఇంపాక్ట్ అనేది తగ్గుతుంది. సో నేను డిస్క్రిప్షన్లో కొన్ని లింక్స్ అనేది పెట్టానండి, చెక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.